అప్పుల్లో ఆడపిల్లకే చాలు చదువు, సెవెంత్ పాస్ అయింది కదా పెళ్లి చేసాయి. అప్పుల్లో ఆడపిల్ల నీకు నచ్చినంత చదువుకో అమ్మా, ఏటి ఆలోచించుకో, చదువుకో. ఏటే ఆ బట్టలేటి నిండుగా కప్పుకో, ఎలాగంటున్నావు అన్నీ చెప్పాలా? తల్లి నీకన్నీ మంచి చెడు అన్నీ తెలుసు, ఆలోచించు, నీకేది మంచి అనిపిస్తే అది చెయ్యు. నీకేం చెయ్యాలో మాకు తెలుసు, మేమేం చెప్తే నువ్వు అది చెయ్యు చాలు, సొంత నిర్ణయాలు వద్దు. నీకన్నీ తెలుసు, నీకేది నచ్చితే అది చెప్ చెప్పు, ఆ పని మేము చేస్తాము. నీకు ఇష్టం లేనిది ఏటి మేము చెయ్యము, ఓకే? నీకేటుంటాయి అవసరాలు? మొగుడు సంపాదిస్తున్నాడు, కూర్చొని తిను. డబ్బుతో నీకేటి పని? ఆ మొగుడు తెస్తున్నాడు కదా, కూర్చొని తిను. జాబా బెంగళూరులోనా? ఎల్లమ్మా, భయపడతావు ఎందుకు? చే బెంగళూరు అయితే ఏమి, నీకు నచ్చిన జాబ్ వచ్చింది, నీకు నచ్చినట్టు బతుకు, ఒకరి కింద చేయి చాపుకో. అయ్యో ఆడపిల్ల పుట్టిందా? అవునా ఆడపిల్ల. ఎందుకండి ఈ ఒక్క విషయం మారలేదు? ఆడపిల్ల ఎందులో తక్కువ? నాకు తెలిసి ఈ ఒక్క విషయమే మారలేదు అప్పుడు ఇప్పుడు. మీరే ఆలోచించండి. ఇది నిజమైతే లైక్ కొట్టండి, అబద్ధమైతే కామెంట్ పెట్టండి.